Y N C news కు స్వాగతం. తెలుగుదేశం హర్షద్వానాలతో మారుమ్రోగిన పి వేమవరం గ్రామం. పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం పి వేమవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఏడవ వార్డు మెంబర్ మేడిది వీరరాఘవమ్మ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పదకొండు మంది గ్రామ వార్డు సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ మేరకు ఎన్నికల ప్రిసైడింగ్ అధికారి మేడపాటి సత్యనారాయణ రెడ్డి ఎన్నిక ధృవపత్రాన్ని అందజేశారు. నూతనంగా ఉప సర్పంచ్గా ఎన్నికైన వీరరాఘవమ్మను తదితర వార్డు మెంబర్లను పి వేమవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ముసిరెడ్డి శ్రీరాములు, రాంబాబు మాట్లాడుతూ మేడిది వీరరాఘవమ్మ ప్రభాకర్ పార్టీలో చేరినప్పటి నుండి పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గెలుపు కోసం తన వంతు కృషి చేసి తన ఔన్నత్యాన్ని చాటుకున్నారని కొనియాడారు. ఉప సర్పంచ్ గెలుపునకు వార్డు మెంబర్లైన మాగాపు కామేశ్వరరావు, మేడిది కాంతం, ముసిరెడ్డి రాంబాబు, శ్రీపతి కాశీ విశ్వనాథం, మేడిది వీరరాఘవమ్మ, అత్తిలి బాలసూర్యనారాయణ మిగిలిన వార్డు మెంబర్లు కూడా తమ మద్దతును తెలిపారు. అనంతరం టీడీపీ సభ్యత్వ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. అనంతరం బీజేపీ నాయకులు శ్రీపతి సుబ్బారావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనకు ఆకర్షితులై ఈరోజు ఉప సర్పంచ్గా మేడిది వీరరాఘవమ్మను ఎన్నుకోవడం జరిగిందన్నారు. కూటమి నాయకులంతా కలిసి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలాగా పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు పర్యవేక్షణలో సామర్లకోట సీఐ కృష్ణ భగవాన్, ఎస్ఐ మూర్తి మరియు సిబ్బందితో భద్రతా ఏర్పాట్లు పటిష్టంగా చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మేడిది గణేష్, కొండపల్లి రాంబాబు, మేడిది నాగబాబు, బీజేపీ నాయకులు శ్రీపతి సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ శ్రీపతి గోవిందు, శ్రీపతి అప్పారావు, మేడిది తమ్మిరాజు, బుజ్జి, దొర, రాజు తదితర తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పివేమ గ్రామంలో ఉప సర్పంచ్ ఎలక్షన్ జరగడం జరిగింది. అయితే ముందర ముందల ముందల బాడీలో ఉన్నటువంటి అత్తిలి అత్తిలి సుబ్బలక్ష్మి గారు రాజీనామా చేయడం వల్ల ఇవాళ మా ఊరికి ఉప సర్పంచ్ ఎలక్షన్ రావడం జరిగింది. ఈ ఉప ఎలక్షన్ ఉప సర్పంచ్ ఎలక్షన్లోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి లెక్కల్లో మనకు ఆరు నెంబర్లు ఉన్నారు. ఆరు నెంబర్లోని మన మేడిది వీరరాఘవమ్మ గారిని ముసిరెడ్డి రాంబాబు మూడో వార్డు ముసిరెడ్డి రాంబాబు ప్రతిపాదించగా ఎనిమిదో వార్డు అయిన బా అత్తిలి బాలసుబ్రహ్మణ్యం అత్తిలి బాలసూర్యనారాయణ గారు సపోర్ట్ చేశారు. మా ఆరు నెంబర్లతో సహా మిగతా ఉన్న బాడీ నెంబర్లు అందరూ ఏకంగా ఎన్నుకోవడం జరిగింది. మీ అందరికీ నమస్కారం. రేపొద్దున ఇదే ఇదే కంటిన్యూస్గా రేపొద్దున ఏ ఎలక్షన్ వచ్చినా కూడా అందరూ కలిసికట్టుగా పనిచేద్దామని అని మీ అందరికీ నా తెలియజేయడం జరుగుతుంది.
ఉప సర్పంచ్ కింద మేడిది వీర్రాఘవ గారిని ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందువల్ల ఇటు నుంచి ఏదున్నా ఏ పార్టీకైనా పార్టీలో ఎవరికి ఏది వచ్చినా చేయడానికి సంతోషం వెనకాడకుండా సంతోషంగా చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం తరపున గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అభివృద్ధికి ఆకర్షితులై గ్రామ ప్రజలందరూ ఈ రోజుని ఉప సర్పంచ్గా మేడిది మేడిది రాఘవమ్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మేమందరూ కూడా కలిసికట్టుగా అభివృద్ధి పథంలో మేమందరూ కూడా భాగస్వాములై ముందుకు సాగుతామని తెలియజేస్తూ.
ఎలక్షన్ ముందే మన ప్రభాకర్ అన్నయ్య జాయిన్ అవుతూ జరిగింది. అలాగా మెజార్టీ కూడా డోర్ టు డోర్ చేసి తెలుగుదేశాన్ని జనసేనను కూడా ఎక్కువ మెజార్టీతో ఎప్పుడూ లేని విధంగా నాలుగు వందల అరవై ఓట్లతో విజయంతో మెజార్టీ వచ్చింది. ఊరంతా ఒక సపోర్ట్గా ఏకంగా ప్రతి ఏ ఎలక్షన్ వచ్చినా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసికట్టుగా చేస్తాయని కోరుకుంటున్నాను.
నాయకులకు, బీజేపీ నాయకులకు పాదాభివందనం. అలాగే మా ఊళ్ళో ఈరోజు ఉప సర్పంచ్ ఎన్నికలు జరిగాయండి. ఏకగ్రీవంగా మేడిది వీర రాఘవమ్మ గారికి ఇవ్వడం జరిగింది.
ఈరోజు పి వేమవరం గ్రామంలో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి సభ్యులు మొత్తం అందరూ కలిసి మన గ్రామ ఉప సర్పంచ్గా మేడి వీర్రాఘవమ్మ గారిని ఎన్నుకోవడం జరిగింది.